ఈరోజు గల్ఫ్ మిత్రుల అందరి తరపున మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉన్నటువంటి మన సోదరులందరి తరపున ఈరోజు లైవ్లో మాట్లాడడం జరుగుతుంది. అతి తక్కువ సమయంలో వచ్చినటువంటి మా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో కొందరు అవివేకంగా ఎలాంటి జ్ఞానం లేకుండా కొన్ని స్వచ్ఛంద సంస్థలను బదనాం చేయాలనుకుంటున్నారు. ఈ స్వచ్ఛంద సంస్థ ఎప్పటికీ భారత ప్రభుత్వానికి మద్దతుగా ఎలాంటి అపేక్ష లేకుండా, అంటే మాకు ఎలాంటి అంటే స్వార్థం లేకుండా స్వచ్ఛందంగా చేస్తున్న సంస్థ. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత విదేశాంగ విధానం ఎంత అభివృద్ధి చెందింది, భారత రాయబార కార్యాలయాలు ఇరవై నాలుగు గంటలు పనిచేయగలుగుతున్నాయి. అతని చిన్న ఇది చిన్న ఉదాహరణ మాత్రమే, ఇలాంటి చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మేమందరం గల్ఫ్ కార్మికులందరం తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకు కార్యకర్తలు అందరం కలిసి వారికి మద్దతు తెలుపుతున్నాం. అక్కడ ఉన్నటువంటి ఎంపీగా ఎవరికి పోటీ చేస్తున్న వాళ్ళందరికీ మద్దతు తెలియజేస్తున్నాం. మేము చేసిన పని, మేము ఎలాంటి ఏ స్వచ్ఛంద సంస్థలు చేస్తున్నాం, ఏ పని చేస్తున్నాం అనేది మాకు తెలుసు. కొందరు ఒక్కటి రెండు రోజులు వచ్చి మా గురించి ఎంతో తెలిసినట్టుగా వాళ్ళతో చేసుకుంటే ఇది కాదు అది కాదు అని అంటారు. అవునా, మా ఎంపీ గారు అక్కడ నుంచి ఆయన ఆదేశం ఇస్తాడు. ఆయన ఆయన ఎప్పుడు సెల్ఫ్ డబ్బా కొట్టుకోలేడు. నూట ఎనభై నాలుగు మందికి పిల్లలను బతికించిన ఆయన ఎప్పుడు సెల్ఫ్ డబ్బా కొట్టుకోలేడు, ఎక్కడేం చెప్పుకోలేడు. సింగపూర్, దుబాయ్ నుంచి వచ్చినటువంటి కరోనా టైంలో వాళ్ళను ఒక ఫోన్ చేయగానే బస్సులు పంపించేసి అక్కను చేర్చుకొని నా టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అప్పుడు ఇంకా ఇప్పుడున్న కాంగ్రెస్ ఇక్కడ ఉందో మాకు తెలియదు. వాళ్ళు అప్పుడు అప్పుడు వాళ్ళకంటే అప్పుడు ఆ పార్టీ పేరు చెప్పుకోవడానికి ఇప్పుడు కొందరు వస్తారు, మేము ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళం అని చెప్పేసి అప్పుడు ఆ పేరు కూడా ఎత్తలేరు వాళ్ళు. అలాంటి వ్యక్తులు ఇప్పుడు మా అరవింద్ గారిని కానీ, సంజయ్ గారిని కానీ, మా కిషన్ రెడ్డి గారిని వీళ్ళు బదనాం చేస్తే ఏం అడిగేదాన్ని అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళు మాలాంటి స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేసేసి వాళ్ళ పేరు రాకుండా దేశం కోసం పేరు రావాలని చెప్పేసి మాత్రం పనులు చేస్తున్నారు. కొన్ని సుమారుగా ఇక్కడ ఒక సంస్థ యాభై వేల మందికి టికెట్ ఇచ్చి పంపించింది. మేము చేస్తున్నటువంటి సంస్థలు కానీ వేరే సంస్థలు కానీ స్వచ్ఛందంగా ఒక్కొక్కరు నాలుగు ఫ్లైట్లు అరేంజ్ చేసి పంపించింది. డబుల్ రేట్లు ఎందుకు డబుల్ రేట్ పెట్టుకున్నాను, డబుల్ రేట్ పెట్టుకున్న తర్వాత పాకెట్కి వచ్చింది అది. ఆ టైం లోపల వందే భారత్ మిషన్ ఎనిమిది వందల రూపాయల టికెట్, ఏ ఇప్పుడు పెట్టుకోవట్లేరా ఆరు వందలు పదిహేడు వందల టికెట్. ఆ టైం లోపల కూడా రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వలే, అయినా కానీ కేంద్ర ప్రభుత్వం వీళ్ళ కోసం ఫ్లైట్లు పంపించేసి వాళ్ళకి కావాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి అన్ని తగు జాగ్రత్త తీసుకున్న తర్వాత అనుమతించిన తర్వాత చేసింది. అనవసరంగా భేదం ఏది ఇదో వేజెస్ థెఫ్ట్ అట. వేజెస్ థెఫ్ట్ మీరు ఎక్కడ ఏ ఏ మీరు చేసిన ఒక ఉద్యమం నుంచి మీరు ఎక్కడ పోతే ఎంపీలో మినిస్టర్లో మీరు ఒక పత్రం ఇస్తారు అంతే. దానివల్ల ప్రయోజనం ఏంది? మీరు సాధించింది ఏంది? మీరు మాట్లాడలే వేజెస్ థెఫ్ట్ గురించి. కేవలం కరోనా సమయంలో ఒకటి రెండు నెలల కోసం ఎవరు పని చేయట్లేదు, కొంచెం మీరు వేజెస్ తక్కువ చేస్తే ఒక మూడు నాలుగు నెలల మందం మాకు కొంచెం పని చేసడానికి దొరుకుతారు అని చెప్పేసి అప్పుడు తగ్గించింది కేంద్ర ప్రభుత్వం. అది అది కార్ ఆ తగ్గించినప్పుడు కూడా దాని మీద ఎంతమందిని రిక్రూట్ చేసుకున్నారు? ఎవరిని కూడా రిక్రూట్ చేసుకోలే. అది కేవలం మీరు భజన చేయడానికి, కేంద్ర ప్రభుత్వాన్ని భజన చేయడానికి తప్ప ఎందుకు మనకి రాలేదు. నేను మీకు అక్కడ కొందరికి నాయకులతో అక్కడ కూడా చెప్పిన, మినిస్టర్తో మాట్లాడతానని చెప్పిన, తిరిగి వచ్చి దుబాయ్లో కూడా మినిస్టర్తో మాట్లాడి ఆయన చెప్పిన వివరణ ఇచ్చింది ఆల్రెడీ. ఒక స్థానిక ఇక్కడ మీడియా సంస్థ కూడా అడిగితే దానికి సమాధానం కూడా చెప్పిండు. ఆ తర్వాత ఆటోమేటిక్ రెండు మూడు నెలలకు తీసేస్తామని తీసేశారు. ఇందులో మీ మీదేముంది ఇక్కడ? మీరు చేసింది ఏం లేదు ఇక్కడ. మాకు కార్మికులను అది చేయాలని అవునా? ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ప్రయోజన యోజన కింద స్కీమ్ ఉంది. రెండు వేల పదిహేడు తర్వాత సుష్మా స్వరాజ్ అమెండ్మెంట్ చేసింది. అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది? మీ పది లక్షలు ఏమవుతున్నాం ఇప్పుడు అది అవునా? ఇప్పుడు సహజ మరణాలకు కూడా మేము ప్రయత్నిస్తాం. అది మేము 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 మినిస్టర్లకు వీళ్ళందరికీ ఇచ్చినాం ఆల్రెడీ. టైం పడుతుంది. మీరు అరవై సంవత్సరాలు సా పరిపాలించి గల్ఫ్ వాళ్ళకి చేసింది ఏందా? మీరు చేసిన ప్రణాళికలు, మీరు చేసిన పనుల వల్ల ఇప్పటికీ ఇక్కడనే బతుకుతుంది మేము. అదే మీ ఇప్పుడు ఇప్పుడు మా మోడీ రావడం వలన, ఆయనకు సహా చేయడం వల్ల, కొన్ని విదేశాంగ విధానం వలన ఏది కానీ మాకు త్వరితన పనులు జరుగుతుంది. ఒక కౌన్సిల్ సాధారణ వ్యక్తి కౌన్సిలేట్ ఆఫీస్కి పోయి మాట్లాడగలుగుతున్నాడు. అంతకుముందు మీ టైంలో కోట్ వేసుకున్న వానికి జాగా. ఒక ప్రవాసీ భారతి అవార్డు ఇవ్వాలంటే కోట్ వేసుకున్న ధనం ఇచ్చారు. ఇప్పుడు సాధారణ కార్యకర్త ఎంత పనిచేస్తుంది చూసి వాళ్ళకి ఇస్తారు ఒకటి అవార్డు. ఇలాంటివి చాలా ఉన్నాయి. కానీ మీ లెక్క ఒక్కరోజు రెండు రోజులు వచ్చేసి మా గురించి అంత తెలిసినట్టు వాళ్ళ గురించి ఇది కాదు అది కాదని మాట్లాడితే ఎవరిని నమ్మేటట్లేదు. అరవై ఆరు సంఘాలలో ఇదో బోడిలింగమ్మ, బోడిలింగం కాదు శివలింగం అయ్యా, మిమ్మల్ని మొత్తం నాశనం చేస్తాం మేము. మా కార్య మా అందులో ఉన్న కార్యకర్తలు ఎవరు కూడా అంత సా అంత సాధారణమైన వ్యక్తులు కాదు వీళ్ళందరూ. మిమ్మల్ని ఏ రకంగా చేయాలి, మిమ్మల్ని ఏ రకంగా ఓడిస్తాను కంపల్సరీ పన్నెండు సీట్లు అక్కడ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. దీనికి అప్పుడు కాదు, అప్పుడు తక్కువ మంది చేసిన ప్రచారం, ఇప్పుడు విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి ఇండివిజువల్గా ఫోన్ చేస్తారు. ఒక్కొక్కరు అంటే సాధ్యమైనంత వరకు మేము వారికి చెప్పాం, స్వచ్ఛందంగా ఫోన్ చేస్తున్నారు గల్ఫ్ కంట్రీ నుంచి. అరవింద్ అన్న ఎవరు కానీ ప్రతి వాళ్ళు లక్ష మెజార్టీ పైనే గెలుస్తారు. మీరు లేనిపోలేని మాటలు అరవింద్ అన్న మీద కానీ అటు దా మన సంజయ్ అన్న మీద కానీ ఏమో అట్లా బాగుండదు. ఎందుకంటే మీరు కొన్ని రోజుల దాకా మీ ప్రభుత్వం వచ్చేంత వరకు తెలంగాణ ఉన్నప్పుడు అసలు మీరు ఏ పార్టీని మీరు చెప్పుకోలేరు కదా. ఏదో గల్ఫ్ సంఘం పేరు చెప్పుకొని తిరిగారు మీరు. ఇప్పుడు చెప్పుకుంటున్నారు మీరు మీ కాంగ్రెస్ అని. సో మేము అప్పుడు నుంచి చెప్పుకున్నాం అదే, ఇప్పుడు నుంచి అదే చెప్పుకుంటున్నాం. కానీ మేము మా పార్టీ పనిచేస్తుంది, మా పార్టీ పనిచేయమని చెప్తుంది, కానీ ఎప్పుడు పార్టీ పేరు చెప్పుకోము. స్వచ్ఛందంగా రావాలి అంటే అందరూ చేయాలి. ఇక్కడ మీ యొక్క పార్టీకి, ఒక సంస్థకు, అంటే ఒక వర్గానికి సేవ చేయట్లే, అందరికీ కలిసి సేవ చేస్తాం మేము.
ఇది మేము చెప్పాల్సిన విశేషం. ఇది ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి మేము నేను అందరినీ వేడుకుంటున్నాను. మనందరికీ తెలుసు విదేశాంగ విధానం ఎంత బాగుంది, ఏ రకంగా డెవలప్ అయిపోయింది, ఈ విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి కొంత నాయకులు వినియోగించుకుంటున్నాను. అత్యధిక మెజార్టీతో మా అభ్యర్థులను గెలిపించాలని కోరుతున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ శుభ సాయంత్రంలో అతి తక్కువ సమయంలో మనకు దగ్గరే ఉన్నటువంటి సోదరులందరూ, మోదీ గారి అభిమానులు కానీ, మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ ఇక్కడికి రావడం చాలా చాలా సంతోషకరం. నాకు తెలిసి మరి ఇక్కడైతే ఎవరు పొలిటికల్ టూరిస్టులు ఎవరు లేరు. ఎందుకంటే టూరిస్టులు బాగా ఎక్కువ ఈ మధ్యన. ఈ టూరిస్ట్ అంటే గల్ఫ్ మైగ్రెంట్స్కి ఏదో చేస్తామని చెప్పి టూరిస్టులు ఎక్కువ. మన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే కొంచెం మళ్ళీ గతంలో వీళ్ళంతా ఏజెంట్గా పనిచేసిన వాళ్ళే, వీళ్ళేం మంచి వాళ్ళేం కాదు. ఏజెంట్గా పనిచేసి మేము వీసాలు ఇప్పిస్తాం, మేము ఉద్యోగాలు ఇప్పిస్తాం, ఇట్లాంటివి ఇప్పిస్తామని చెప్పేసి మనిషి మనిషి దగ్గర లక్ష రెండు లక్షలు తీసుకున్న వ్యక్తులే ఇవాళ గల్ఫ్ మైగ్రెంట్స్ కోసం మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి చేసుకుని వస్తుంది. అదే పార్టీ నుంచి విడిపోయిన వ్యక్తులు మళ్ళీ ఇవాళ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే పార్టీలో జాయిన్ అయిన కారణం మీకు అందరికీ తెలుసు. ఎందుకనేది రాష్ట్రంలో కొత్త పార్టీలో అధికారం రాగానే అక్కడ పోయి దుఃఖ తినచ్చు, మనల్ని ఎవడు అడగాడు, ఏ పోలీసు వాడు ఏమన్నాడు, మళ్ళా ఏజెంట్ మనం మంచి పేరు తెచ్చుకొని ఏజెంట్ లెక్క మళ్ళీ చలామణి కావచ్చు. ఇవన్నీ నియంత్రణ నరేంద్ర మోడీ గారి ద్వారా చాలా వరకు నిర్వీర్యం అయిపోయినాయి ఏజెంట్లు కానీ ఇట్లాంటి. ఇవాళ మనం ఆన్లైన్ వీసా తీసుకోవాలంటే ఒకప్పుడు కార్యాలయం, ఇప్పుడు ఆన్లైన్ వీసా ఇంటి దగ్గర ఉండి మనం అప్లై చేసుకొని రావచ్చు, టూరిస్ట్ వీసా కానీ విజిట్ వీసా కానీ. ఇట్లాంటి చాలా వరకు చాలామంది చెక్ పెట్టారు. ఇప్పుడు కొత్తగా వచ్చేసి మీరు గల్ఫ్ మైగ్రెంట్కి ఏం చేసారు, మీరేం చేసారు గల్ఫ్ మైగ్రెంట్స్కి? మీకెంత బాధ్యత ఉంది దీంట్లో, మీకేం బాధ ఉంది? మీరు అసలు గల్ఫ్ my my వర్కర్సే కాదు, మీరు మీరేమైనా గల్ఫ్ వర్కర్సా? ఎప్పుడు ఎప్పుడు చేసారు ఇక్కడ డ్యూటీ, ఎప్పుడు జాబ్ చేసారు? జస్ట్ టికెట్ వేసుకొని వస్తే నువ్వు గల్ఫ్ మైగ్రెంట్ అయిపోయినావు. ఇవాళ వచ్చేసి ఐపీఎఫ్ ఏం చేసింది, నరేంద్ర మోడీ గారు ఏం చేసిర్రు, మరి మీరేం చేసిర్రు? నువ్వు నువ్వేం చేసినావు? నీ సొంతంగా నువ్వు అంతగానం నేను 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 గల్ఫ్ మైగ్రెంట్కి హెల్ప్ చేస్తున్నా, నువ్వేం చేసినావు? ఎవరికైనా టికెట్ ఇప్పించినావు అయినా అన్నప్పుడు? లేదా పలానా వ్యక్తి హాస్పిటలైజ్ అయితే నువ్వు ఎవరికైనా ఫోన్ చేసి మాట్లాడినావా? ఇవాళ అరవింద్ అన్న గారు twenty four by seven call center మాట్లాడుతున్నారు. మీరు ఫోన్ నెంబర్ ఉంటే మీరు కాల్ లేపరు. మీకు ఇవాళ మీకు కాల్ సెంటర్లు గుర్తుకు రావు. కరోనా టైంలో బస్సులో ఎక్కించుకోకపోతే అరవింద్ అన్న బస్సు పెట్టి ఇంటింటికి దింపిండు ఒక్కొక్కరిని, అప్పుడు అవి గుర్తుకు రావు. ఈ పార్టీలు ఉన్నప్పుడు ఇది గుర్తుకు రాదు, ఆ పార్టీలు ఉన్నప్పుడు ఇవన్నీ గుర్తుకొస్తాయి. మీ రాజకీయ లబ్ధి కోసం ముందటోళ్ళని ఏది పడితే అదనడం ఇది చాలా బాధాకరం. గుర్తుపెట్టుకో, నీకు స్పెషల్గా చెప్తున్నా, నీకు కానీ గల్ఫ్ వర్కర్స్కి నువ్వు చేసే హెల్ప్ కానీ నిజంగా నీకుంటే ఎన్ఆర్ఐ పాలసీ తీసుకురా, మీదే ఉంది కదా గవర్నమెంట్, ఎందుకు తీసుకురావు? ఇవాళ ఎంపీ ఎలక్షన్లో నీకేం అడ్డం వస్తున్నాయి? తీసుకురా సంపూర్ణంగా. ఎంపీ గెలిపి నేను గల్ఫ్ బోర్డు తీసుకొస్తా ఎన్ఆర్ఐ పాలసీ ఏం అవసరం వచ్చింది? గల్ఫ్ ఎన్ఆర్ఐ పాలసీ అనేది స్వచ్ఛందంగా స్టేట్ గవర్నమెంట్ పాలసీ పెట్టు, ఐదు వందల కోట్ల బడ్జెట్. టీఆర్ఎస్ ఉన్నప్పుడు చెప్పారు కదా మీరు ఇది చేస్తలేరు, మరి మీ గవర్నమెంట్ వచ్చింది కదా, మరి ఎందుకు చేస్తలేరు? మీ ఆరు గ్యారంటీలలో ఇది ఎందుకు లేదు? ఇది కూడా ఉండాలి కదా. ఇట్లాంటివన్నీ గుర్తుకు రావు. అనవసరమైన విషయాలు ఏజెంట్లను దగ్గర తీసుకోవడం, సంఘాలను విడదీయడం. ఇక్కడ అరవై సంఘాలు ఉన్నాయంటున్నా, అరవై సంఘాలు మేము కలిసికట్టుగా పని చేసుకుంటున్నాం. మాకు తెలుసు ఈ అరవై సంఘాలు ఏంటి, ఎవరేం బాధ్యత తీసుకున్నారు. అరవై సంఘాలు అధ్యక్షులు తెలుసు, దానిలో కార్యకర్తలు తెలుసు. ఈ అరవై సంఘాలలో ఎవరు ఒక్క సంఘానికి ఎవరు స్ట్రిక్ట్ అయ్యలేరు. ఒక్కొక్కరు నాలుగు నాలుగు సంఘాలలో కూడా మెంబర్స్ ఉన్నారు, ఐదైదు సంఘాల మెంబర్స్ ఉన్నారు. అందరితో కోఆర్డినేషన్ నడుస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు అందరి సంఘాలలో ఉన్న వాళ్ళే, అధ్యక్షుడు కూడా ఉన్నారు మా దగ్గర. నీకు మద్దతు ఇచ్చినారు, నువ్వు మినిస్టర్ అని నీకు మద్దతు ఇచ్చిరా, నువ్వు దేనికి పనికి వస్తావు? విజిట్ ఫీజు చేసుకుని వచ్చుదాన్ని కాకపోతే దయచేసి ఇటువంటి బంద్ చేసుకోవాలి. ఎందుకంటే మీదికి పోతే మాట్లాడడానికి నాకు బాగుండదు, వినడానికి మీకు బాగుండదు. సో దయచేసి మాట్లాడేటప్పుడు ఆచితూచి ఏం చేస్తున్నాం, మనం ఏం చేసినాం అనేది ఫస్ట్ ఆలోచించుకొని ముందటోళ్ళు ఏం చేసినా క్యాలిక్యులేట్ చేసుకొని మాట్లాడాలి. ఇది ఫస్ట్ అండ్ లాస్ట్ డిస్కషన్ అని మేము అనుకుంటున్నాం. ముందు ముందు పోతే గల్ఫ్ మైగ్రెంట్స్ నుంచి చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటారు మీరు. చాలా చాలా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన మా సోదరులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అందరూ ఈ వచ్చేసారి ఈ మన నరేంద్ర మోదీ గారిని విజయవంతంగా గెలిపించుకోవాలి. అతి మె భారీ మెజార్టీతో మన ఎంపీలందరినీ గెలిపించుకోవాలని మనసు సవినయంగా వినియోగించుకుంటున్నాను. ధన్యవాదాలు.